ప్రభుత్వ ఉద్యోగాలలో పదవీ విరమణలు, బదిలీలు సర్వసాధారణమే అయినా ఎన్ని రోజులు విధులు నిర్వహించామనే కాకుండా ఎంత బాగా పనిచేశామనేదే ప్రజల్లో గుర్తుండిపోతుందని పోలీస్ కమిషనర్ శ్రీనివాస్ అన్నారు. పెద్దపల్లి జిల్లా రామగుండం పోలీస్ కమిషనర్గా విధులు నిర్వహించిన శ్రీనివాస్ సీఐడీ విభాగానికి బదిలీ అయ్యారు. కమిషనరేట్లో పనిచేసే పోలీసు అధికారులు, సిబ్బంది ఆయనకు ఘనంగా వీడ్కోలు పలికారు. ఈ సందర్భంగా కమిషనర్ భావోద్వేగానికి లోనయ్యారు. ప్రత్యేక వాహనాన్ని ఏర్పాటు చేసి పూలు చల్లుతూ తనను సాగనంపుతుంటే తట్టుకోలేకపోతున్నారని అన్నారు.
నిజానికైతే నా కళ్ళు నీళ్ళు. Thank you all of my subordinates కాదు, you are my bros and మీతో పనిచేయడం నాకు చాలా ఎమోషనల్ అయిపోయాను. సో అందరం డిఫరెంట్ డిఫరెంట్ స్టేజెస్ లో, స్టేటస్ లో, ఎస్ఐ నుంచి, హోమ్ గార్డ్ నుంచి, తర్వాత అందరూ చాలా బాగా పనిచేస్తారు. I'm very much happy with this 1 year of 1 month service. నాకెప్పుడు ఎంత సాటిస్ఫాక్షన్ రాలేదు. మీ అభిమానము, మీ యొక్క ప్రేమ నాకెప్పుడు ఉంటుంది. ట్రాన్స్ఫర్స్ అనేవి కామన్. నేను ఒకటే ఒకటి చెప్పాను, ఎన్ని రోజులు ఉన్నామని కాదు, ఎంత బాగా చేసామనేది ఇంపార్టెంట్. మనం పోయినా 10 ఏళ్ళు అయినా 20 ఏళ్ళు అయినా ఆ సార్ సో అండ్ సో అని గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ జనం, ఇక్కడ ఆఫీసర్స్ అందరూ.